Hi guys, welcome to my channel. మా ట్రిప్లో ఈరోజు Day-3 అన్నమాట. ఇంకా మార్నింగే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరినాం. యాక్చువల్గా మహాబలిపురం వెళ్ళినప్పుడే వెళ్దామని అనుకున్నాం ఈవినింగ్, కానీ నిన్న కుదరలేదు. రూమ్కి వచ్చేసరికంటేనే నైట్ అయిపోయింది. ఆ బీచ్ 9 o'clockకే క్లోజ్ చేస్తారు అని చెప్పారు, ఇంకా వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ టైం ఉంటే వెళ్దాము, లేకుంటే లేదని చెప్పేసి ఊరుకున్నాము. మా ఫ్లైట్ అనేది 2 o'clock ఉంది, కానీ డిలే అయిపోయింది, 3 o'clock అని చెప్పేశారు. ఇంకా వెళ్దామని చెప్పేసి 9 o'clockకి రెడీ అయిపోయినాం మార్నింగ్. మేము రూమ్ నుండి బయటికి వచ్చి నుండి ఇంకా వర్షం పడుతూనే ఉంది. సరే ఎట్లా అయితే అట్లా అని చెప్పేసి వెళ్ళినాం. ఒక హాఫ్ అన్ అవర్ అన్న అక్కడ స్పెండ్ చేసేసి వద్దామని చెప్పేసి బయలుదేరినాం. మేము ఉండే రూమ్ నుండి ఆ మెరీనా బీచ్ అనేది 6-7 కిలోమీటర్స్ అట్లా ఉంది. ఇంకా 10:30 వరకు రిటర్న్ అవుదాం, 10:30కి మళ్ళీ చెక్అవుట్ చేసేయాలని చెప్పేసి బయలుదేరినాం. స్పెషల్గా ఈ మెరీనా బీచ్ కోసమే Chennai కి వస్తారు చాలామంది. ఇంకా మనం Chennai కి వచ్చినాం కదా, ఈ బీచ్ని ఎట్లా మిస్ అవుతామని చెప్పేసి బయలుదేరినాం. నిన్న కూడా మహాబలిపురం వెళ్దామనే టైంలో వర్షం అనేది పడింది, కానీ కొంచెం కొంచెంగా తగ్గిపోయింది. ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదు. మాకు ఆటో డ్రైవరు ఒక దగ్గర దించమనంటే ఇంకొక దగ్గర దించాడు. లొకేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్ళలేడు, కొంచెం ముందరనే దించేశాడు. ఇక్కడే దిగండి, ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి చూసుకొని అక్కడ నుండి వే ఉంటుంది వెళ్ళండి అని చెప్పాడు. ఇక్కడ లోపలికి వెళ్తే అంటే పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అయితే సమాధులు అయితే ఇక్కడ పెట్టారన్నమాట. దీనికి ఆపోజిట్లోనే మద్రాస్ యూనివర్సిటీ అయితే ఉంది. ఒకసారి లోపల ఏ విధంగా ఉందో చూసేయండి. లోపలనైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి పెరరిగ్నార్ అన్నా మెమోరియల్ అన్నమాట. చూడండి ఒకసారి వ్యూ ఏ విధంగా ఉందో. ఇది ఒకటి సమాధి అన్నమాట. సమాధి పైన స్తూపంలా ఉంది. వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు అనేది డేట్ అక్కడ రాసి ఉంది సమాధి పైన. అక్కడ నుండి ఇంకా బయటికి వచ్చేసి మెరీనా బీచ్ కొంచెం ముందుంది, ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదేనండి మద్రాస్ యూనివర్సిటీ. వర్షం అయితే పడుతూనే ఉంది సన్నగా. ఇక్కడ జయలలిత గారి మెమోరియల్ అయితే ఉందన్నమాట. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ చెక్అవుట్ టైం 10:30 కాబట్టి ఒక 5 మినిట్స్ లేట్ అయినా కానీ మళ్ళీ వన్ డే పేమెంట్ చేయించుకుంటారని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా మెరీనా బీచ్లోనే ఒక 20 మినిట్స్ అట్లా ఉండి వెళ్దామని బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 10 అవుతుంది. ఇంకా షాప్స్ సరిగ్గా ఏవి ఓపెన్ కాలేవు. మాకైతే ఆ మట్టిలో నడవడానికి రావట్లేదు, ఎందుకంటే పైనుండేమో సన్నగా వర్షం పడుతుంది, కిందికేమో మట్టి, నడవడానికి అయితే రావట్లేదు. ఎలాగోలాగా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు, కొన్ని ఫుడ్ స్టాల్స్. చూడండి, ఫిషెస్ మ్యారినేట్ చేసేసుకొని పెట్టేసుకున్నారు ఇక్కడ. ఇక్కడనైతే ఫిషెస్ చాలా రకాలే ఉన్నాయి.
ఇంకా మార్నింగ్ మార్నింగే కాబట్టి మేమైతే ఏం ట్రై చేయలేదు. ఇలా ముందరికి వెళ్ళిన కొద్దీ రకరకాల అంటే సముద్రంలో దొరికేవి శంకులు, అదేవిధంగా చిప్పలు రకరకాలు అయితే అమ్ముతున్నారు ఇక్కడ. ఫైనల్గా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మార్నింగ్ మార్నింగ్ కాబట్టి జనాలు అయితే ఎక్కువగా లేరు. పైగా కొంచెం కొంచెం వర్షం కూడా పడుతుంది. మా బాబు ఫస్ట్ టైం బీచ్కి రావడం కాబట్టి భయపడుతున్నాడు. నిన్న మహాబలిపురం వెళ్ళినప్పుడు వాటర్లోకి అయితే దిగలేడు. ఇక్కడ వాటర్లో దిగాడు కాబట్టి కొంచెం అయితే భయపడుతున్నాడు. ఇక్కడ 20 మినిట్స్ అట్లా ఉండేసి రూమ్కి అయితే రిటర్న్ వెళ్ళిపోయాము. రూమ్ నుండి లగేజ్ తీసేసుకొని చెక్అవుట్ అయితే చేసేసాము. అక్కడ నుండి కొంచెం వర్క్ ఉందని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్ళాము. మేము వెళ్ళిన ప్లేస్ దగ్గరనే మెట్రో అనేది ఉండే. ఇంకా అక్కడనే టిఫిన్ చేసేసి వెళ్దాం అనుకున్నాము. మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్. బయట నుంచి అయితే చాలా బాగుండే. ఇక్కడ హోటల్కి వచ్చేసి ఒక దోశ ఆర్డర్ చేసాము. అదేవిధంగా వెజిటేబుల్ పులావ్ అనేది ఆర్డర్ చేసాము. దోశ అనేది టేస్ట్ అంతేం బాగా అనిపించలేదు, పులావ్ కొంచెం నచ్చింది, ఇంకా తినేసాము. మా బాబు ఇంకేం తినలేడు అని చెప్పేసి ఇంకా పైనాపిల్ జ్యూస్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా టిఫిన్ చేసేసుకొని మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇది అనేది Underground metro అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్గానే ఉంది. ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది బోర్డ్స్ అనేది మెన్షన్ చేసి పెట్టారు. లోపలనైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్ తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ మా బాబుని చూడండి ఏ విధంగా హైట్ మెజర్ చేసుకుంటున్నాడో. ఇక్కడ పిల్లలది ఉంది, అక్కడికి వెళ్ళి హైట్ అనేది మెజర్ చేసుకుంటున్నాడు. ఫైనల్గా టికెట్స్ అయితే తీసుకొచ్చాడు. ఒకరికి 40 రూపీస్ అన్నమాట ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్కి. ఇక్కడైతే లగేజ్ అయితే వేసేసాము. ఇక్కడ మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే టికెట్ పైన QR code ఉంటుంది కదా, ఒకసారి QR code పెడితే దానిపైన ఎంత మెంబర్స్ ఉంటే అందరూ లోపలికి వెళ్ళిపోవాలంట. కానీ అది మాకు తెలియక ఒక్కొక్కరు వెళ్ళాలేమో అని చెప్పేసి మా ఆయన అక్కడే ఆగిపోయాడు. ఇంకా మళ్ళీ అక్కడ పెడితే మాత్రం అదైతే ఓపెన్ అవ్వట్లేదు. ఇంకా పోలీసు వాళ్ళకి అక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి అడిగితే ఒక్కోసారి వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ అడుగు అంటే అక్కడ అడిగితే మళ్ళీ ఓపెన్ చేశారన్నమాట. అక్కడ నుండి అయితే కిందికైతే వచ్చేసాము లిఫ్ట్లో. రైల్వే ట్రాక్ అనేది కిందే ఉంది. మా ట్రైన్ అనేది వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి డోర్స్ అనేది ఏ విధంగా ఓపెన్ అవుతున్నాయో. ట్రైన్ వచ్చినప్పుడు మాత్రమే ఆ డోర్స్ ఓపెన్ అవుతాయట, తర్వాత వాటంతట అవే క్లోజ్ అయిపోతాయట. ఇప్పుడు టైం వచ్చేసి 1:40 అవుతుంది. ట్రైన్ అయితే ఎక్కేస్తున్నాము. ఇప్పుడైతే రష్ అయితే చాలా బాగా ఉన్నారు. అసలు ఎక్కడానికి కూడా సరిగ్గా ప్లేస్ లేకుండా ఉంది.
ఒకసారి చూడండి డోర్స్ అనేది ఏ విధంగా ఓపెన్ అవుతాయి అనేది. ఆ డోర్స్ అనేది ట్రైన్ వచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ అవుతాయట, తర్వాత వెంటనే క్లోజ్ అయిపోతాయట. సరే, ట్రైన్ అయితే లోపల వ్యూ చూడండి. నార్మల్గా మనకు మెట్రో ట్రైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. ఇంకా స్టేషన్కి వచ్చిన కొద్దీ జనాలు అయితే దిగిపోతున్నారు. మాకైతే సీట్ అయితే దొరికింది, ఫైనల్గా కూర్చున్నాము. ఇప్పుడు ఎయిర్పోర్ట్ది స్టాప్ వచ్చేసింది. ఇంకా టైం వచ్చేసి 1:15 అవుతుంది. అక్కడ నుండి ఇక్కడికి 35 మినిట్స్లో వచ్చేసాము. అక్కడ ఎక్కినప్పుడు Underground metro దగ్గర ఎక్కాం కదా, ఇక్కడికి వచ్చేసరికంటే పైనకు వచ్చేసింది అన్నమాట ట్రైన్. అంటే ఇట్లా హైదరాబాద్లో ఉంటాయి కదా పైన పిల్లర్స్ పైన ట్రాక్, ఆ విధంగా ఉందన్నమాట ఇక్కడ ఎయిర్పోర్ట్లో. ఎయిర్పోర్ట్ లోపలికైతే వచ్చేసాము. మాది వచ్చేసి డొమెస్టిక్ ఫ్లైట్ కాబట్టి ఆ వేలో వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒక ట్రాలీ తీసేసుకొని లగేజ్ మొత్తం దాంట్లో వేసేసుకొని వెళ్తున్నాము. ప్రతి ఎంట్రన్స్ దగ్గర సెక్యూరిటీ కోసం అయితే నిలబడ్డారు పోలీసు వాళ్ళు. ఫ్లైట్ టికెట్ను ఐడి కార్డ్ అయితే చెక్ చేస్తున్నారు. ఫైనల్గా బోర్డింగ్ పాస్ తీసుకునే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ క్యూలో నిలబడి బోర్డింగ్ పాస్ అయితే తీసేసుకున్నాము. లగేజ్ అక్కడనే వేసేసి ఓన్లీ ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే మా దగ్గర ఉంచుకున్నాము, ఇంపార్టెంట్ ఐటమ్స్. ఇక్కడ వాటిని కూడా చెక్ చేస్తున్నారు. ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని దాంట్లో పెట్టి స్కాన్ అయితే చేసుకుంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. ఇంకా 1 అవర్ టైం ఉందని చెప్పేసి అలా తిరుగుతూ కొంచెం టైం పాస్ అయితే చేసుకున్నాము. క్రిస్టమస్ కాబట్టి కొన్ని క్రిస్టమస్ థీమ్స్ అయితే పెట్టారు. అక్కడ కొన్ని అయితే ఫొటోస్ దిగేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 2:45 అవుతుంది. ఇప్పుడైతే ఒక అనౌన్స్మెంట్ చేశారన్నమాట, ఇంకా ఫ్లైట్ అయితే డిలే ఉంది, టైం పడుతుంది అని చెప్పేసి. ఇంకా మా ఆయననైతే వెళ్ళేసి అడిగేశాడన్నమాట, ఇంకెంత టైం పడుతుంది అంటే ఇంకా ఫ్లైట్ అనేది portblair నుంచి ల్యాండ్ కాలేదు, ల్యాండ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ టేకాఫ్ అవుతుంది అని చెప్పేశారు. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందన్నమాట. ఫ్లైట్ అనేది వచ్చేసింది. ఇదేనండి మేము ఎక్కబోయే ఫ్లైట్. ఇదే ఫ్లైట్ portblair నుండి Chennai కి, Chennai నుంచి పోర్ట్ బ్లెయిర్కి వెళ్తుందట. అనౌన్స్మెంట్ అయితే చేశారు, అందరూ వచ్చి గేట్ నెంబర్ 6 దగ్గరనైతే నిలబడాలి క్యూలో అని. ఇక్కడనైతే ఫ్లైట్లో లాస్ట్ సీట్లు ఉన్న వాళ్ళని ముందైతే పంపిస్తున్నారు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండొద్దు అని చెప్పేసి. మాదైతే 6th రో కాబట్టి మేమైతే లాస్ట్లో నిలబడ్డాము. Chennai లోనైతే వర్షం అయితే పడుతుంది. మా బాబు అయితే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాడు, చాలా ఎగ్జైట్గా చూస్తున్నాడు.
Love it. Aeroplane. Yes. Wow, you are entering into the aeroplane. చూడు ఏరోప్లేన్. ఎస్. ముట్టదు ముట్టదు.
Ladies and gentlemen, जल्द से जल्द उड़ान भरने के लिए आप सभी से निवेदन है, अपनी कुर्सी पर बैठ जाएं और साथ passengers to take their seats and place their hand luggage in the overhead bin or under the
మేము వెళ్ళింది Christmas రోజు కాబట్టి కొన్ని సీట్స్కి అయితే ఈ విధంగా red colour caps అనేది పెట్టేశారు. మా రో వచ్చేసి 6th. అక్కడికి వెళ్ళేసి కూర్చున్నాం. ఇక్కడనైతే కొన్ని ఇన్స్ట్రక్షన్ చెప్తున్నారు, సీట్ బెల్ట్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి. ఫైనల్గా ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. చూడండి ఏ విధంగా ఉందో లొకేషన్. వర్షం అయితే పడుతూనే ఉంది.
నేనైతే ఏరోప్లేన్లో కలర్ వేసుకుంటున్నా, ప్లేట్ తీసుకున్నా, ప్లేట్ ఆడుకుంటున్నా. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.
ఫ్లైట్ టేకాఫ్ అయినా కొద్దిసేపటికైతే ఫుడ్ అయితే తీసుకొచ్చారన్నమాట. మా బాబుకైతే శాండ్విచ్ ఆర్డర్ చేసాము. మేమైతే ఈ కాంబోనైతే ఆర్డర్ చేసుకున్నాము. ఏం తింటున్నావు డెన్నీ?
శాండ్విచ్.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
మా కాంబోలో వచ్చేసి పన్నీర్ టిక్కాను, అదేవిధంగా చికెన్ కట్లెట్, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒక స్వీట్ ఇచ్చారు, అదేవిధంగా 2 మాజాస్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. చూడండి బయట వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు వచ్చేసి 5:45 అవుతుంది. portblair అయితే వచ్చేసింది అన్నమాట. ఫ్లైట్లో నుండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ల్యాండ్ అవుతుంది ఫ్లైట్. మాకు ఫ్లైట్లోనే చెప్పారన్నమాట, ఇది డిఫెన్స్ ఎయిర్పోర్ట్ కాబట్టి ఎవరు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎయిర్పోర్ట్లో తీయకూడదు అని చెప్పి. ఇంకా ల్యాండ్ అయిపోయిన తర్వాత లోపలనైతే లగేజ్ కలెక్ట్ చేసేసుకొని బయటికి అయితే వచ్చేసాము. బయట నుండి ఎయిర్పోర్ట్ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. ఇంకా బయటికి వచ్చేసి క్యాబ్ అనేది మాట్లాడేసుకున్నాము 150కి. మా రూమ్ అనేది ఎయిర్పోర్ట్ నుండి 3 నుంచి 4 కిలోమీటర్స్ అట్లా ఉంది.
ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ చేసి ఇంకా పడుకున్నాము. Thanks for watching this video. ముందు ముందు మీ ముందుకు మంచి వీడియోస్తోని రాబోతున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.